నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
పేరు ఓబులేసు, మాది పాత కడప హరిజనవాడ. మా 7 మందికి ఇక్కడ వాటర్ గండిలో ప్రభుత్వం ద్వారా భూములు ఇచ్చి ఉన్నారు. 919/1లో దాన్ని సబ్ డివిజన్ చేసి 1145, 1146లో 7 మందికి పట్టదారు పాస్బుక్లు ఇచ్చి ఆన్లైన్ చేసి ఎంబీ అడంగల్స్ కూడా అన్నీ కొన్ని ఉన్నాం మేము. గతంలో ఇచ్చారు కాబట్టి మేము కూడా పోయి అక్కడ పొలంలో వేసుకొని పొలం పైరు పెట్టుకుంటూ కొద్ది కాలంగా బాగానే ఉన్నాము. ఖమ్మం చిన్నరేవణమ్మ, శ్రీ వెంకట సుబ్బారెడ్డి అనే వాళ్ళ సర్వే నెంబర్ 937లో ఉంది. కానీ మా భూమి పక్కన ఉన్నందువలన వాళ్ళు కూడా అక్కడ పైరు పెట్టుకుంటూ కొనసాగించే వాళ్ళు. ఈ మధ్యలో గతంలో అంతా ఒక 2-3 సంవత్సరాల కిందట అతను మా భూమి పైన కన్నేసి ఈ భూమి నాదని చెప్పేసి కోర్టుకు పోయి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాను. ఎందుకంటే అతను సర్వే నెంబరు 937 మాత్రమే, మా సర్వే నెంబర్లు 1145, 1146. కోర్టుకు పోయి ఇదంతా నాది పట్టా భూమి అని చెప్పేసి మమ్మల్ని పొలం లేకపోతే మమ్మల్ని పొలంలోకి రానివ్వడం లేదు. పొలంలోకి రానివ్వకుండా మమ్మల్ని చాలా దౌర్జన్యంగా చేసడము, మేము పొలంలోకి పోయి దున్నడము, పైరు పెట్టడము, అతను వచ్చి మా పొలం సరిదున్నడము, అట్లా ఈ మాదిరి జరుగుతూ ఉంటే మేము ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చాలా అర్జీలు ఇచ్చి ఉన్నాం ఇప్పటికే. కానీ వాళ్ళు మమ్మల్ని స్పందించడం లేదు. కేసులైనా స్టేషన్లకు పోయినా పోలీసులు కూడా మాకు పరిష్కరించడం లేదు. అందుకని ఈ విధంగా జరుగుతుందని, ఇట్లయితే మాకు పరిష్కారం కాదని ఈ నెల 16వ తేదీ 6వ నెల 2025 సంవత్సరము ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. అయినా కూడా ఇప్పటికి 11 రోజులు ఈ రోజుకి అయినా కూడా మాకు ఏం రిజల్ట్ రావడం లేదు. అధికారులు మమ్మల్ని స్పందించడం లేదు. అతనేమంటాడంటే వెంకట సుబ్బారెడ్డి నాది పట్టా అంటాడు.
పట్టా అయితే మాకు 2005లో గవర్నమెంట్ ఆర్డీటీ గారు వచ్చి టీమ్స్ వచ్చి సర్వే చేసి ఇది బంజర్ అని తేల్చిన తర్వాతనే మాకు పట్టాదార పాస్బుక్లు ఇచ్చి డీకేటీ అని తెలిసినారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఈయనేమంటాడంటే నాది పట్టా అని చెప్పేసి ఇప్పుడు వచ్చి పొలంలో నాకు ఇచ్చారు ఇదని మమ్మల్ని పొలంలోకి దిగనివ్వడం లేదు. డీకేటీ పట్ల ఎట్ట అవుతుందని మేము అడుగుతున్నాం. గత 20 ఏళ్ళ నుంచి డీకేటీ అయింది, ఈరోజు పట్టా ఎట్లయితుంది అని మేము అధికారులను అడుగుతున్నాం. కానీ అధికారులు ఏం స్పందించడం లేదు. 11 రోజులు దీక్ష చేస్తున్నా కూడా మాకు కూడా 1145, 1146లో 1145 సర్వే నెంబర్లో మూడో లెటర్ గంగనపల్లి ఓబులేసు ఎకరా 55 సెంట్లు, 1145లో నాలుగో లెటర్ కడప పెద్ద వెంకట సుబ్బయ్య, 1146లో ఒకటో లెటరు గంగనపల్లి సుబ్బమ్మ, 1146లో రెండో లెటరు కడప చిన్న సుబ్బయ్య, ఆయనకు ఎకరా 50 సెంట్లు ఇచ్చారు. 1146లో మూడో లెటరు కడప సుబ్బలక్ష్మ, ఆమెకు ఒక ఎకరా 50 సెంట్లు ఇచ్చినారు. 1146లో నాలుగో లెటరు గంగనపల్లి పెద్ద సుబ్బయ్య, ఆయనకు ఎకరా 50 సెంట్లు ఇచ్చినారు. 1146లో ఐదో లెటరు గంగనపల్లి సంటమ్మ, ఆమెకు ఎకరా 50 సెంట్లు చొప్పున అందరికి ఇచ్చినారు. పాస్బుక్లు ఇచ్చినారు, రాజముద్రలు వేసినారు, 1B అడగలుగుతున్నాయి, ఆన్లైన్ అయినాయి. ఈరోజు డీకేట్ కాదు పట్టా అంటున్నారు. అది ఎంతవరకు న్యాయం అని మేము అధికారులు అడుగుతున్నాం. కానీ అధికారులు మాకు ఏ రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం లేదు. కాబట్టి మేము రిలే దీక్ష చేస్తున్నాము. ఇది మాకు పరిష్కారం అయినంత వరకు ఈ దీక్షలు కొనసాగిస్తూనే ఉంటాం.
2005 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దళితులకు, పాతకడప దళిత రైతులకు ఒక్కొక్కరికి 1 ఎకరా 55 సెంట్ల చొప్పున 7 మందికి వాటర్ గండిలో అందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు అడవిగా ఉన్న ప్రాంతాన్ని సాగు చేసుకొని సాగులో తీసుకొని వచ్చి పంటను పండించినటువంటి పరిస్థితి ఆ ప్రాంతంలో ఉంది. అప్పటి నుంచి 2005 నుంచి 2019 వరకు, అంటే జగన్ ప్రభుత్వం వచ్చేంత వరకు వాళ్ళ చేతుల్లో ఉన్న భూమి జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళ అనుచరులతో, వాళ్ళ సంబంధితమైనటువంటి వాళ్ళతో సుబ్బారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఈ భూమి మీద కన్నేసి ఈ భూమిని వాళ్ళ సొంతం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ భూమి పైన, ఈ భూమి మీద ఇప్పటికే గవర్నమెంట్ ఇచ్చినటువంటి అన్ని రకాల పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. పాస్బుక్లు కానీ, అడంగిలు కానీ, దానికి సంబంధించినటువంటి ఏమైతే ఉన్నాయో రాజముద్రలు ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి ఆ భూమి మీద వాళ్ళకి వచ్చింది. అంత ఉన్నటువంటి ఆ భూమిని మొన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాత్రమే వేరే రెడ్డి గారికి ఆ భూమి చెందడం జరిగింది. సర్వే చేసి ఇది రెడ్డి గారి భూమి అని చెప్పి దాన్ని నిర్ధారణ చేశారు. అయితే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ మొదలుకొని స్టేట్ సెక్రటరేట్ వరకు ఎక్కడ చూసినా కానీ, ఆఫీసులు చూసినా కానీ ఆ భూమి దళితుల పేరు మీదనే ఉందని చెప్పి సంబంధించిన అధికారులందరూ తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇంతమంది అధికారులు తెలియజేస్తూ ఉంటే లోకల్గా ఉన్నటువంటి వీరికి ఎట్లా భూమి చెందింది అనేది మా ప్రశ్న. ఏది ఏమైనా కానీ అధికారులు దీని మీద స్పందించాలా, దళితులు చెందినటువంటి భూమి దళితులకే కేటాయించాలని చెప్పి మేము దళిత గిరిజన హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ఈ టెంట్ను వేసుకొని ఇక్కడ నిరాహార దీక్షలు తెలియజేస్తా ఉన్నాం. అధికారులు స్పందించకపోతే దీక్షలు ఇట్నే కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అధికార పరంగా మీరు ఎవరికైనా లెటర్లు ఇవ్వడం ఏమైనా జరిగిందా? అర్జీలు?
అందరికి ఇచ్చాం. ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, ఆర్టీఓకి ఇచ్చాం, కలెక్టర్కి ఇచ్చాం, ఆర్టీకి ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే సచివాలయం సీసీఎల్ కూడా, ఎస్ సీసీఎల్ వాళ్ళకి కూడా మేము లెటర్ ఇచ్చాం. మేము ఇట్లా అంతమంది అధికారులకు అందరికీ ఈరోజు కూడా మీరు పరిశీలన చేయండి, ఆ భూములు దళితులవనే చూపిస్తూ ఉంటాం.